Hi అండి, అందరికీ hi. Welcome back to our channel Venkata శారీస్కి welcome. ఇవి వచ్చేసి ఈరోజు చూపించబోయే ప్యూర్ కంచి పట్టు sarees, స్టార్టింగ్ ప్రైస్ sarees అనమాట. అవి కూడా ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి మనకి. ఇవైతే ప్యూర్ కంచి పట్టు sarees, కంచి పట్టు sarees అన్నమాట. ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో కూడా వస్తున్నాయి. ఇలా మనకి బాక్స్లో వస్తాయి అన్నమాట sarees అయితే. కంచి పట్టు sarees, కంచి పట్టు sarees ఇవి. ఇలా ఉండిద్ది బాక్స్ మీద సిల్క్ మార్క్ కూడా. ఇది శారీ అయితే ఫస్ట్ శారీ. శారీ వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్, బ్రింజాల్ కలర్ మీద ఈ శారీ మీద అయితే సిల్వర్లో ఇచ్చారు వీవింగ్ అయితే. శారీ మీద సిల్వర్లో ఇచ్చారు బ్రింజాల్ కలర్కి. కింద వచ్చేసి మనకి ఈ కలర్ వచ్చేసి వైలెట్ వైలెట్ ఉండిద్ది, కలర్ వచ్చేసి వైలెట్ ఉండిద్ది. ఇలా వైలెట్ కలర్ ఉండిద్ది అనమాట. బిగ్ బార్డర్ వచ్చిద్ది, ఇలా వైలెట్ కలర్ బిగ్ బార్డర్ వచ్చిద్ది. ఇది వచ్చేసి పైన స్మాల్ బార్డర్ వచ్చిద్ది. ఇది శారీ అయితే. బ్లౌజ్ చూపిస్తాను, బ్లౌజ్ అండ్ పళ్ళు చూపిస్తాను. ఇది పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది. చాలా బాగుంది పళ్ళు కూడా, చాలా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది, బిగ్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఎవరికైనా సరిపోయిద్ది, పెద్దగా వచ్చింది బ్లౌజ్ కూడా. సారీ మెరూన్ కాదు, పింక్, డార్క్ పింక్ బ్లౌజ్ వచ్చింది. ఇది హ్యాండ్స్ కూడా ఇలా ఇస్తారు, ఎల్బో హ్యాండ్స్ ఇస్తారు. కంచి పట్టు అండి, ప్యూర్ కంచి పట్టు sarees ఇవి. ఇప్పుడు కాస్ట్ తగ్గి తగ్గి వస్తున్నాయి. నైన్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. నైన్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి. Nineteen hundred free shipping, nineteen hundred free shipping. ఇది ఫస్ట్ శారీ.
ఇది వచ్చేసి సెకండ్ సెకండ్ కలర్. సేమ్ లేవు, డిజైన్ వేరు, కలర్ కాంబినేషన్ వేరు, మోడల్ వేరు వస్తాయి అన్నమాట. సింగిల్ సింగిల్ పీసెస్లా వస్తాయి. ఇది వచ్చేసి గ్రీన్, గ్రీన్కి సిల్వర్లో ఇచ్చారు, మొత్తం సిల్వర్లో ఇచ్చారు. మీకు ప్రతి శారీకి కంచి పట్టు అని మీకు ఇట్లా వచ్చేసిద్ది అనమాట. మీరు ఇంటికి ఇంటికి వచ్చింది మీకు ప్యూర్ కంచి పట్టు అని తెలియటానికి ప్రతి శారీకి వచ్చిద్ది. ఇది గ్రీన్, గ్రీన్ కలర్ మీద డార్క్ గ్రీన్, డార్క్ గ్రీన్కి సిల్వర్లో ఇచ్చారనమాట. ఇలా వీవింగ్ అంతా సిల్వర్లో ఇచ్చారు. ఇది వచ్చేసి పైన బార్డర్, కింద వచ్చి బార్డర్ ఇలా స్మాల్ బార్డర్ అనమాట. ఇది ఫస్ట్ చూపించిన శారీ కంటే స్మాల్గా వచ్చిద్ది. షెల్ఫ్లో అయినా ఇచ్చారనమాట. పళ్ళు బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ ఇవ్వలేదు. ఇలా ఉంటుంది శారీ అయితే. లైట్ వెయిటేనండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చిద్ది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి కింద హ్యాండ్స్కి వేస్తారు బార్డర్ వచ్చేసి. పళ్ళు చూపిస్తాను. ఇది పళ్ళు వచ్చిద్ది, ఇది పళ్ళు, జాగ్రత్త చూసుకోండి. ఇది పళ్ళు వచ్చిద్ది. ఇది చాలా బాగుంది శారీ అయితే. నైన్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయండి. ఆఫర్లో ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు మన దగ్గర అన్నీ చాలా వరకు ఆఫర్ ఆఫర్లో వచ్చేస్తున్నాయి అన్నమాట. ఎవరు మిస్ అవ్వద్దు. Nineteen hundred free shipping, nineteen hundred free shipping. ఇంకా కలర్స్ చూపిస్తాను నేను. ఇది వచ్చేసి మనకి డార్క్ ఆరెంజ్ కలర్ వచ్చిద్దండి. డార్క్ ఆరెంజ్ కలర్ వచ్చిద్ది శారీ కలర్. దాని మీద ఇక్కడ మస్టర్డ్ ఎల్లో ఉండిద్ది. ఈ ఈ డిజైన్ మాత్రం మస్టర్డ్ ఎల్లో వచ్చిద్ది. ఇది సిల్వర్లో ఇచ్చారు కింద పైన. ఇలా ఉండిద్ది శారీ. శారీ అయితే చాలా బాగుంది. ఇది నైన్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి. కింద మెరూన్లో ఇలా బార్డర్ ఇచ్చారు. ఇదంతా సిల్వర్లో ఇచ్చి మెరూన్ కలర్లో ఇచ్చారు బార్డర్ వచ్చేసి చిన్న ఫ్లవర్ డిజైన్తో స్మాల్ బార్డర్. ఇది వచ్చేసి పై బార్డర్ వచ్చింది అనమాట. శారీ లుక్ అయితే ఇలా ఉండిద్ది. ప్రతి కలర్ చాలా చాలా బాగుంది. అలానే ప్రతిదానికి మనకి ఇలా కంచి పట్టు అని మాత్రం మీకు ఇంటికి వచ్చేసిద్ది అనమాట. ప్యూర్ కంచి పట్టు. ఇది శారీ అయితే నేను పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను.
లైట్ వెయిట్లోనే ఉంటాయి, స్మూత్గా. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు వచ్చిద్ది. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చిద్ది. ఇది బ్లౌజ్, పింక్ బ్లౌజ్ ఇచ్చారనమాట. అంటే బోర్డర్ ఏ కలర్లో ఉంది ఆ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. ఇది శారీ లుక్ అయితే నైన్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ కంచి పట్టు. ఫోల్డింగ్స్ పోతాయి అని పూర్తిగా ఓపెన్ చేయట్లేదు. Nineteen hundred free shipping. C O D option అయితే లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మీరు ఆన్లైన్ శారీ అవైలబుల్ ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ పెట్టి శారీ అవైలబుల్లో ఉందనగానే మనీ అయితే గూగుల్ పే are PhonePe చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నెక్స్ట్ అడ్రస్ పెట్టండి. శారీ ఫాస్ట్గానే త్రీ are four డేస్లో మీ ఇంటికి అయితే రీచ్ అవుతాయి అన్నమాట. పోస్ట్ ఆఫీస్ అయితే one or two days late అవుతుంది. అలానే ఇది వచ్చేసి బిగ్ బోర్డర్ వచ్చింది. మళ్ళీ మస్టర్డ్ ఎల్లో శారీ, శారీ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, దాని మీద మెరూన్లో మనకి వీవింగ్ ఇచ్చారు. ఇదంతా మెరూన్లో ఇచ్చారు వీవింగ్ వచ్చేసి. కింద బిగ్ బార్డర్, ఎడ్జ్లో గ్రీన్ ఇచ్చారు, బాటిల్ గ్రీన్. ఇలా క్వాలిటీ చూసుకోండి, చాలా చాలా బాగుండిద్ది. కంచి పట్టు అండి. ప్రతి దానికి మీకు ఇలా కంచి పట్టు అని మాత్రం వచ్చేసిద్ది అనమాట. మీకు డౌట్ లేకుండా, మీరేం డౌట్ పడక్కర్లేదు. ఇది పైన పై బార్డర్. దీనికి వచ్చేసి పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. ఇది పళ్ళు, పళ్ళు కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు వచ్చిద్ది. అలానే contrast green colour blouse. Sari అయితే సూపర్ ఉంది. నైన్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా తక్కువ కాస్ట్లో వస్తున్నాయి. టూ ఫైవ్ ఉండే శారీస్ అనమాట. టూ ఫైవ్ కాదు, త్రీ ఉండే శారీస్ టూ ఫైవ్ సేల్ సేల్ చేసాము. ఇప్పుడు చాలా తక్కువలో ఇస్తున్నాము. బట్ ఎవరు మిస్ అవ్వద్దు, లైట్ వెయిట్లోనే ఉంటాయి. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్. ప్యారెట్ గ్రీన్కి ఇలా కింద మెజంతా పింక్ వచ్చిద్ది అనమాట. ఎడ్జ్లో బార్డర్ వచ్చేసి ఈ విధంగా వచ్చిద్ది. ఇది శారీ.
ఇలా ఉండిద్ది శారీ అయితే. చాలా చాలా బాగుండిద్దండి. పెళ్లి కూతుర్లకు కూడా కట్టొచ్చు చక్కగా. ఇది శారీ అయితే. శారీ లుక్ వచ్చేసి nineteen hundred free shipping, nineteen hundred free shipping. పళ్ళు కూడా చాలా బాగుంది, పింక్ పళ్ళు వచ్చింది కాంట్రాస్ట్. బ్లౌజ్ కూడా పింకే ఇస్తారు, pink blouse. Saree cost nineteen hundred free shipping అండి, నైన్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇంకా ఉన్నాయి చూపిస్తాను. ఇదైతే మనకి ఈ కలర్ వచ్చేసి బచ్చల పండు కలర్ అంటాం కదా, ఆ కలర్ అండి. బచ్చల పండు కలర్ అంటాం కదా, ఆ కలర్. దాని మీద మొత్తము షెల్ఫ్లో ఇచ్చేసారనమాట. శారీ బ్లౌజ్ అంతా కాంట్రాస్ట్ ఇవ్వకుండా సిల్వర్లో వీవింగ్ ఇచ్చారు. అసలు చాలా చాలా బాగుంది శారీ అయితే. ఇది పై బార్డర్, ఇది కింద బార్డర్, స్మాల్ బార్డర్ ఇచ్చారు. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ఇస్తారు. ఇది పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు వచ్చిద్ది ఇలా. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్ అనమాట. ఇది blouse. Saree cost nineteen hundred free shipping, nineteen hundred free shipping. చక్కగా ఎవ్వరూ డౌట్ పడకుండా తీసుకోండి. మీకైతే ఈ ట్యాగ్తో ఇంటికి వస్తాయి అన్నమాట శారీస్ అయితే. కంచిపట్టు ఎక్స్క్లూజివ్ కంచిపట్టు శారీస్ అనమాట. Nineteen hundred free shipping. Fancy sarees కాస్ట్కే వచ్చేస్తున్నాయి పట్టు శారీస్. నార్మల్ ఫ్యాన్సీ శారీసే ఇంత కాస్ట్లో వస్తాయి అన్నమాట. ఇవైతే కంచి పట్టు శారీస్. ఇది వచ్చేసి అది బచ్చల పండు కలర్, ఇది మెజంతా పింక్ సేమ్ అండి, మెజంతా పింక్ అనమాట. అది బచ్చల పండు కలర్, ఇది మెజంతా పింక్ సేమ్. పళ్ళు బ్లౌజ్ వస్తాయి సేమ్. ఇది శారీ లుక్ అయితే నైన్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి, నైన్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్.
ఇదైతే మంచి పింక్ కలర్కి ఇలా ఇచ్చారనమాట. మనకు బార్డర్ వచ్చేసి మంచి పింక్, డార్క్ పింక్. ఈ శారీ అయితే వేర్ చేస్తే ఇలా ఉండిద్ది, చక్కగా ఇలా ఉండిద్ది. మంచి పింక్, పింక్కి ఇలా ఇచ్చారు బా మనకు బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్, అలానే పై బార్డర్ ఇది, ఇది కింద బార్డర్ పింక్. చాలా చాలా బాగుంది. నైన్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Nineteen hundred free shipping. ఇది మనకి పళ్ళు, ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. Nineteen hundred free shipping, offer ప్రైస్లో వస్తుంది, ఎవరు మిస్ అవ్వద్దు. Just nineteen hundred free shipping. Two five three thousand దాకా సేల్ చేసిన శారీస్ని నైన్టీన్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం. Nineteen hundred free shipping. Last and final, last and final saree. ఇందాక ఇందులోనే గ్రీన్ చూపించాం, ఇది వేరే గ్రీన్, కొంచెం దగ్గర దగ్గరగానే ఉంటాయి కానీ ఇది ఇది ఇంకో గ్రీన్ అనమాట. ఇక్కడ డిజైన్ మారుద్ది. శారీ లుక్ అయితే ఇలా ఉండిద్ది. కింద బార్డర్, పై బార్డర్ ఇది ఇలా శారీ అయితే. శారీకి ఇది వచ్చేసి పళ్ళు వచ్చిద్ది, ఇది పళ్ళు. నైన్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. జెన్యూన్ షాప్, మీరు ఏం భయపడకుండా తీసుకోవచ్చు. శారీస్ రీచ్ అయిన వాళ్ళందరూ చాలా బాగున్నాయని కూడా పెడుతున్నారు కామెంట్స్ అయితే. ఇది blouse. Saree cost nineteen hundred free shipping. చాలా బాగుంటాయండి శారీస్ అయితే. ఇంత తక్కువ కాస్ట్కి ఇవ్వాలనిపించట్లేదు, అయినా కానీ ఇచ్చేస్తున్నాను, అంత బాగున్నాయి శారీస్ అయితే. ప్రతి శారీకి మీకైతే ట్యాగ్ వచ్చేసిద్ది అనమాట. ఇంటికి ఇలా ట్యాగ్తో వచ్చేస్తాయి ప్రతి శారీకి. Saree cost nineteen hundred free shipping, offer price. Saree నచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి వాట్సాప్కి అయితే. Thank you for watching. C O D option లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. Thank you for ఇంటికి ఈ శారీ వచ్చినాక ఓపెనింగ్ వీడియో అయితే తీసుకోండి కంపల్సరీగా. Thank you so much. Thank you for watching. Bye. Next వీడియోలో కలుద్దాం. బాయ్.